మా గ్రామం గంగాపురం గ్రామం, గుండాల మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను బీజేపీ గ్రామశాఖ అధ్యక్షుడిని, గొల్లపల్లి సురేష్ నా పేరు.
కేంద్రం ప్రవేశపెడుతున్న పథకాలు మీ గంగాపురం గ్రామానికి ఏ విధంగా అందుతున్నాయి?
మా గ్రామంలో కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలు డంపింగ్ యార్డ్ కానీ, నర్సరీ కానీ, మన శ్మశాన వాటికలు, పచ్చదన కార్యక్రమాలు, రైతు వేదికలు,
రైతు వేదికలు, సీసీ రోడ్లు,
సీసీ రోడ్ల నిర్మాణం, రేషన్ బియ్యం, పెన్షన్లు, ఆసరా పెన్షన్లు,
పెన్షన్లు సగం. చెప్పు, ఇవన్నీ అందుతున్నాయని చెప్పు.
ఇవన్నీ అందుతున్నాయి. కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలు మా గ్రామంలో అన్ని పథకాలు అందుతున్నాయి మా గ్రామంలో ప్రజలకు.
మొన్న ఎమ్మెల్యేల ఎన్నికలలో మీరు ఎందుకు అధికారంలోకి రాలేకపోయారు?
ఎమ్మెల్యేలో అధికారంలో రాలేకపోయినా అంటే ప్రచారం గట్టిగా చేయలేదు, అందుకు రాలేకపోయినాం.
అంటే ఆలేరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి ప్రజలలో ఉన్నాడా?
ప్రజలలో ఉన్నారు కానీ తక్కువ సమయం ఉంది కాబట్టి ఎక్కువ ప్రజలలో ఇంకెక్కువ వెళ్ళలేకపోయిండు. అందుకే ఆయన తక్కువ ఓట్లు పడి మెజార్టీ రాలేదు, గెలవలేదు.
ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. ఈ మారుమూల గ్రామానికి ఏ విధంగా అమలవుతున్నాయి?
6 గ్యారంటీల పరిస్థితి అయితే ఏం అన్నీ అయితే అమలు కాలేదు, కొంత కొంత ఇప్పుడిప్పుడే జరుగుతుంది.
మీరు ఈ గ్రామానికి గ్రామశాఖగా ఉండి యువకులలో ఎలాంటి ఉత్సాహాన్ని తీసుకొస్తున్నారు?
గ్రామశాఖ మధ్యలో నేను ఫస్ట్ బీజేపీలో జాయిన్ అయిన తర్వాత మండల బీజేవైఎం జనరల్ సెక్రటరీగా పనిచేసిన. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే పార్టీలకు పోవడం జరిగింది. మళ్ళీ ఎంపీ ఎలక్షన్లప్పుడు మళ్ళీ బీజేపీ పార్టీలోకి వచ్చిన గ్రామశాఖ అధ్యక్షుని తీసుకొని ఎంపీ ఎలక్షన్లప్పుడు ప్రచారం గట్టిగా చేసి మా ఓట్లు, అసలు బీజేపీ అంటేనే మా గ్రామంలో లేదు, ఒక్క ఓటు 2 ఓట్లతోటే ఉండేది. అట్లాంటి దాన్ని 200 ఓట్లకు దాకా తీసుకొని పోయి ప్రచారం గట్టిగా చేసి ప్రజలలోకి మోడీ పథకాలను తెలియజేస్తూ యువకులను మోడీ గురించి మోడీ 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 గారి స్ఫూర్తితో ఉన్న యువకులు చాలామంది ఉన్నారు మా విలేజ్లో. వాళ్ళ ద్వారా వాళ్ళ అమ్మనాన్నలకు తెలియజేస్తూ మేము ఎంపీ ఎలక్షన్లప్పుడు కొద్దిగా బెటర్గా తీసుకురావడం జరిగింది.
బీజేపీ రైతుల పట్ల ఎలాంటి వైఖరి చూపిస్తుంది?
బీజేపీ ఇప్పుడు రైతుల పట్ల సబ్సిడీ ఇస్తుంది కదా, ఎరువుల పైన సబ్సిడీ ఇస్తుంది కదా. బీజేపీ ప్రభుత్వం రైతులకు మంచిగానే చేస్తుంది.
విలేజ్లో ఎకరానికి 2000 రూపాయల చొప్పున కేంద్రం ఇస్తుంది కదా, ఆ అమౌంట్ రావట్లేవు అని అంటున్నారు కొంతమంది ప్రజలు.
అట్లాంటిది ఏం లేదు, ప్రతి ఒక్కరికి పడుతున్నాయి అవి. టైం టు టైం బెల్లు కొట్టినట్టే పడుతున్నాయి అవి పిఎం కిసాన్ డబ్బులు.
మీ మండలంలో రేపు రానున్న సర్పంచ్ ఎన్నికలలో ఎన్ని సీట్లు బీజేపీ గెలుచుకోబోతుంది?
మా మండలంలో ఉన్న 20 గ్రామాలు ఉన్నాయి. 20 గ్రామాలలో కమ్సే కమ్ 10 సర్పంచుల దాకా ఇప్పుడు గెలుచుకోవడానికి అవకాశం ఉంది. పోరాటం చేస్తున్నాం, గట్టిగా ప్రచారం చేసి ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకుంటాం బీజేపీ పార్టీ తరఫున.
బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గీకరణ పైన అభిప్రాయం అంటే.
సానుకూలంగా సానుకూలంగా. నెక్స్ట్ ఇంకో.